కురుక్షేత్ర యుద్ధం రెండవ రోజు సూర్యోదయం కురుక్షేత్రపు విస్తారమైన రణభూమిని ప్రవేశింపజేసింది. వేలాది మంది యోధులు తమ ఆయుధాలతో సిద్ధంగా ఉన్నారు. యుద్ధ టంకాలు, శంఖనాదాలు మరియు వీరుల గర్జనలు ఆకాశాన్ని తాకింది. ఈరోజు కౌరవులు తమ సైన్యాన్ని భీకరమైన త్రిశూల వ్యూహం, అంటే త్రిశూల ఆకారపు రణవ్యూహంతో అమర్చారు. దీనికి భీష్మాచార్యులు నాయకత్వం వహించారు. ఈ వ్యూహం పాండవ సేనను నాశనం చేయడానికి ప్రత్యేకంగా రూపుదిద్దుకుంది. ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యులు వ్యూహానికి అంచుల వద్ద మోహరించారు. పాండవులు ఈ వ్యూహాన్ని ఎదుర్కొనేందుకు క్రౌంచ వ్యూహంను ఏర్పాటు చేశారు. దీనికి ధృష్టద్యుమ్నుడు నేతృత్వం వహించాడు. వ్యూహంలో ముందు భాగం కత్తి లాంటి నూకుగా ఉండగా, వెడల్పుగా విస్తరించిన రెక్కలు వంటి ఏర్పాటుతో శత్రువుల దాడులను ఎదుర్కోవడంలో వీలయ్యేది. అర్జునుడు, భీముడు వ్యూహానికి రెండు వైపులా నిలబడి రణరంగాన్ని ఆక్రమించారు. యుద్ధం ప్రారంభమైన వెంటనే భీష్ముడు భీకరంగా పాండవులపై దాడి చేశాడు. అతని బాణాలు కురిసే వేగాన్ని ఎవరూ ఎదుర్కోలేకపోయారు. పాండవ సైన్యాన్ని భీష్ముడు నరుకుతూ ముందుకు వెళ్ళాడు. అర్జునుడు భీష్ముని బలాన్ని అర్థం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు తన రథాన్ని నియంత్రిస్తూ, పార్థ, ఇప్పుడు పూర్తిగా యుద్ధం చేయాలి అని అన్నాడు. అర్జునుడు తన గాండీవాన్ని బిగించి అమోఘమైన బాణాలను విసిరాడు. అతని ప్రతాపం పాండవ సైన్యానికి బలాన్ని అందించింది. భీష్ముడి వినాశకాండను చూసిన భీముడు తీవ్రంగా కోపపడ్డాడు. అతను తన గదను తీసుకుని పట్టు బిగించి కౌరవులపై ఉరిమాడు. అతను ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క సైనికుడిని చంపేస్తున్నాడు. కౌరవ సైనికులు భీముడిని ఆపేందుకు ప్రయత్నించినా ఆయన కోపాన్ని తట్టుకోలేక చల్లా చెదరైపోయారు కౌరవులు. యుద్ధభూమిలో ద్రోణాచార్యుడు మరియు ధృష్టద్యుమ్నుడు మధ్య భీకరమైన పోరు జరిగింది. ద్రోణుడు తన గురుత్వాన్ని ప్రదర్శిస్తూ యుద్ధం చేయడం స్టార్ట్ చేశాడు. కానీ ధృష్టద్యుమ్నుడు కూడా తక్కువేమి కాదు. అతడు ద్రోణుని దాడులను ఎదుర్కొంటూ తన వ్యూహాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. వీరిద్దరి మధ్య యుద్ధం బలంగా మారింది. నైపుణ్యాన్ని పరీక్షించే విధంగా సమరం కొనసాగింది. ఈ సమయంలో అశ్వత్థామ మరియు కృపాచార్యులు పాండవుల వ్యూహాన్ని ఛేదించడానికి దాడి చేశారు. అశ్వత్థామ మరియు కృపాచార్యులు వారి రథాలపై కూర్చొని బాణాల వర్షంలా కురిపించారు. పాండవ సైన్యం భయంతో వెనుకంజ వేసింది. క్రమంగా క్రౌంచ వ్యూహం విచ్ఛిన్నమైపోయింది. ఆ క్షణం అర్జునుడు రంగంలోకి దిగాడు. శ్రీకృష్ణుడు అర్జునుడు చూసి ఇలా అన్నాడు, పార్థ, ఇప్పుడు నీ అసలైన శక్తిని చూపించే సమయం దగ్గరొచ్చింది అని అంటాడు. అర్జునుడు తన గాండీవాన్ని పైకెత్తి దేవత బాణాలతో దాడి చేశాడు. అతని బాణాలు భయంకర శబ్దంతో విసిరి కౌరవ సైన్యంను ధ్వంసం చేసేసింది. అతని రణశౌర్యాన్ని చూసి రణభూమిలో ఉన్న ప్రతి యోధుడు భయపడిపోయారు. అర్జునుడి ప్రతాపం యుద్ధాన్ని మళ్లించినా భీష్ముని బలాన్ని ఏ ఒక్కరు తట్టుకోలేకపోయారు. అర్జునుడికి శ్రీకృష్ణుడు రథసారథిగా ఉండగా శత్రు సైన్యంపై బాణాల వర్షం కురిపించాడు. దుర్యోధనుడి సేనలో ఉన్న కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు అర్జునుడిని ఆపడానికి ప్రయత్నించారు. అర్జునుడి బాణాలు క్రమపద్ధతిగా వారి కవచాలను త్రుంచి పడేశాయి. భీముడు తన గదతో కౌరవ సైన్యాన్ని చీల్చి చొచ్చుకుపోయాడు. దుర్యోధని పుత్రులు భీముడిని ఆపడానికి ప్రయత్నించినప్పటికీ అతని శక్తికి తాళలేకపోయారు. భీముడు కురుక్షేత్ర యుద్ధంలో రెండవ రోజు దుర్యోధని పుత్రులను హతమార్చాడు. మధ్యాహ్నం సమయానికి యుద్ధం మరింత ఉగ్రరూపం దాల్చింది. పాండవ సైన్యం మొత్తం కొంతమంది ప్రబల యోధులను కోల్పోయింది. అలాగే కౌరవ సైన్యానికి భారీ నష్టం కలిగింది. అర్ధరాత్రి సమయానికి యుద్ధం ముగిసింది.
రెండవ రోజు యుద్ధంలో రెండు వైపుల భారీ నష్టాలు సంభవించినప్పటికీ పాండవులు కొంచెం పైచేయిగా ఉన్నారు. భీష్ముడు అర్జునుని శౌర్యానికి ఆశ్చర్యపడిపోయాడు. దుర్యోధనుడు భీష్ముని మీద అసంతృప్తిగా ఉన్నాడు. అతడు భీష్ముడిని ఇలా అన్నాడు, ఇంకా ఎక్కువగా యుద్ధం చేయాల్సి ఉంది పితామహ అని అంటాడు. పాండవులు తమ శిబిరంలో చర్చించుకుంటూ రాత్రిని గడిపారు. కృష్ణుడు అర్జునుడికి భీష్ముని వ్యూహాన్ని ఎలా ఛేదించాలో బోధించాడు. రెండవ రోజు యుద్ధంలో భీష్ముడు తన పరాక్రమాన్ని ప్రదర్శించగా అర్జునుడు తన దేవతా బాణాలతో ప్రభంజనం సృష్టించాడు. భీముడు అల్లకల్లోలం సృష్టించాడు. కానీ యుద్ధం ఇంకా కొనసాగించవలసి ఉంది. మూడవ రోజు మరింత భీకరమైన యుద్ధానికి తెరలేవనుంది.